దేవరెడ్డిపల్లి గ్రామంలో అందరూ మనము ఇక్కడ చేరినాము. ఈరోజు శుక్రవారము నమాజ్ చేసి మసీద్ ముందర ఉన్నాము. కావున మన దేవరెడ్డిపల్లి గ్రామంలో మైనారిటీ గ్రామస్తులందరూ నూట యాభై ఇంట్లో సుమారుగా దాదాపు ఇక్కడ నివసిస్తున్నారు. సుమారు పాటుగా మైనారిటీ కుటుంబాలే ఉన్నాయి. కావున మన దేవరెడ్డిపల్లి గ్రామానికి సరైన వసతులు లేవు. ఎన్నో సంవత్సరాల నుంచి రోడ్లు, డ్రైనేజ్ కాలువలు కానీ ప్రభుత్వం చేత అందుబడే పథకాలు ఏదో కథాగతిగా అందుతూ ఉన్నాయా లేదా, దాని సమస్య ఏమి అనేది కొన్ని కొన్ని పరిష్కారం అవుతూ ఉన్నాయి, కొన్ని పరిష్కారం కాకుండా పోతూ ఉన్నాయి. దీనివల్ల చాలా ప్రజలు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ కాలువల గురించి, రోడ్లు కానీ గురించి మనము ఎన్నో ప్రభుత్వాలు అధికారంలో వచ్చినప్పుడు కూడా చాలాసార్లు స్పందించాము. మనము పెద్దవాళ్ళ వరకు కూడా వాళ్ళకి దృష్టి కూడా తీసుకెళ్ళాము. మనకు బస్సులో స్కూల్కి పోయే బస్సులు రావడం కానీ, ఒక ప్రయాణం వెహికల్లో పోయి వచ్చే కూడా కానీ, పిల్లలు ఒక పనికి వాటి పోయి వచ్చి రావాలన్నా కూడా వర్షాకాలం టైంలో కూడా కానీ అప్పుడంతా కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మన గ్రామంలో ప్రతి ఒక్క సౌకర్యం కూడా కల్పించాలని ఎన్నోసార్లు మనము ఒక పెద్ద ఆఫీసర్ల వరకు కూడా ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వంలో ఎన్నుకుంటారో వాళ్ళు కూడా వాళ్ళ తరఫున కూడా పిటిషన్లు కూడా పెట్టాము. ఎవరు కూడా కానీ సానుకూలంగా స్పందించి రేపు మొన్నాడు అది ఇది అయిపోతుంది అని చెప్తా ఉండారు. కానీ మనకు పోయి వచ్చేకి సౌకర్యంగా రోడ్లు వేయడం కానీ, కాలువలు వేయడం కానీ పరిష్కారం చేయడం లేదు. దీనివల్ల చాలా మనకు ఇప్పుడు ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, అవి వస్తూ ఉన్నాయి అని చెప్పేసి మనం చేస్తాము మీరు చేస్తామని కాకుండా మనము పార్టీలు అతీతంగా, పార్టీలకు వ్యతిరేకంగా ఫలానా పార్టీ అని ఎవరు చెప్పడం లేదు, ఈ పార్టీ చేయలేదు ఆ పార్టీ చేయలేదు అని కూడా చెప్పడం లేదు. మనకు కావాల్సిందే సౌకర్యం కావాలా, రోడ్లు వేసేవాళ్ళు కాలువల మన సౌకర్యం సమస్య మాత్రం పరిష్కారం కావాలా మనకు ఎవరైనా సరే. దాని గురించి మా ఊర్లో కూడా దాని గురించి పెద్దగా ఎవరు కూడా ఇదే పార్టీ అదే పార్టీ అని కూడా ఎవరు చెప్పడం కూడా లేదు. మనకు సౌకర్యం కల్పిస్తారని అందరూ మా గ్రామస్తులందరూ కూడా ప్రతి ఒక్క మీడియాలో కానీ ప్రతి ఒక్క విలేకరు సమస్య ఎవరన్నా వచ్చినప్పుడు కూడా వాళ్ళకు కూడా మేము వినతి చేసినాము. మళ్ళీ ఎవరన్నా కూడా మామూలుగా ఒక పెద్ద నాయకులు వచ్చినప్పుడు కూడా వాళ్ళకు కూడా మనము వాళ్ళకి ఏ విధంగా చెప్పాలనేసి, వాళ్ళకి ఏ విధంగా మనము ఏ టైంలో చెప్పాలా అనేసి కూడా చెప్పినాము. అయినా దీనికి పెద్దగా దీనిపైన దృష్టి పెట్టకుండా పోయినారు. ఇది అట్లా కాకుండా మనకు సమస్య త్వరలో మన గ్రామానికి వచ్చి పోయే రహదారి కూడా కానీ ఒక మెయిన్ రోడ్లో నుంచి కనీసం జీరో పాయింట్ ఐదు అంత పొడవు కూడా నూట యాభై మీటర్లు సుమారు అంత మాత్రము సీసీ రోడ్ కూడా వేయకుండా చాలా రోజుల నుంచి ఇబ్బందులు పడుతూ ఉన్నాము. దీనికి త్వరగా పరిష్కరిస్తారని భావిస్తున్నాము.